హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీతో పాటు వీడియో చివరిలో ఒక మంచి ఆలోచన కూడా ఉంటుంది. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై రెసిపీని చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి చికెన్ వచ్చేసి ముప్పావు కేజీ వరకు ఉంటుందండి. ముందుగా మనము చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసము ఇందులో రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, రుచికి తగినంత కారము వేసుకోవాలి. వీటితో పాటు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నిటిని కలిపి ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో లేదా బయటైనా సరే పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా సరే చికెన్ని ప్రిపేర్ చేసేటప్పుడు చికెన్ అనేది జ్యూసీగా బాగా సాఫ్ట్గా రావాలి అనుకుంటే మనము చికెన్ తెచ్చిన వెంటనే కడిగేసిన తర్వాత ఒక అరగంట లేదంటే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం మ్యారినేషన్ చేయకుండా చికెన్ని వండుకున్నా సరే చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై కోసం ఒక చిన్న మసాలా పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్తోనే మనకి చికెన్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ వరకు సోంపు వేసుకొని రెండు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ఇందులోనే రెండించుల దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, అలాగే ఐదు నుంచి ఆరు వరకు మిరియాలు వేసుకోవాలి. ఇందులోనే రెండు యాలకులు కూడా వేసుకోవాలి. చివర్లో కావాలంటే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే జీడిపప్పు వరకు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఫైన్గా పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. వీటన్నిటిని వేయించుకొని అయినా సరే పౌడర్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయల్ని మరీ క్రిస్పీగా వేయించాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం అరగంట పాటు చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఇందులో ఎటువంటి నీళ్లు వేయాల్సిన అవసరం లేకుండానే చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోతుంది. అలాగే ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ ఉడికేంత వరకు దీని మీద మూత పెట్టుకొని మధ్య మధ్యలో మనము అడుగు మాడకుండా దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కలన్నీ ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ని కూడా ఇందులో వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి.
మనం ఇందులో వేసినటువంటి మసాలా దినుసులని ఫ్రై చేయకుండా వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా పౌడర్ చేసి వేసిన తర్వాత కాసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చికెన్ అనేది దాదాపు ఉడికిపోయి ఉంటుంది. ఒకవేళ ఉడకలేదు అని అనుకుంటే ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు చివర్లో ఇందులో కట్ చేసినటువంటి పచ్చిమిర్చిని మీకు కారానికి తగినట్లుగా వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత చివరిగా ఒకసారి వీటన్నిటిని కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రై ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంట్లో చేశారంటే ఎవ్వరూ నమ్మరు, రెస్టారెంట్ నుంచి తెప్పించారని అనుకుంటారు. అంత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. ఇప్పుడు మంచి ఆలోచన ఏంటో చూద్దాం. ప్రతి చిన్న విషయం గురించి తీవ్రంగా ఆలోచించి సాధించేదేమీ లేదు, ఆయాసపడడం తప్ప. శాంతంగా ఉండడం, ఆలోచించడం మొదలుపెట్టండి. ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉంటారు. Have a nice day.